కలెక్షన్
అన్న ఇప్పుడు చాలా మంది డౌట్ ఏంటంటే చాలా మార్కెట్లలో సేమ్ కలెక్షన్స్ ఉంటాయి కదా, సో మన దగ్గర కూడా సేమ్ ప్రైసింగ్లు ఉంటుందా లేకుంటే ఎక్కువ తక్కువ ఉంటాయా అన్న?
మన దగ్గర ఇంకా చాలా తక్కువ రేట్ దొరుకుతుంది అన్న మన దగ్గర.
ఎందుకని అంటున్నా
అన్న మన దగ్గర వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం చాలా అంటే చాలా తక్కువ రేట్లో మనం తెప్పిస్తాం కాబట్టి మనకు మార్జిన్ కూడా చాలా తక్కువ పడుతుంది. ఎందుకంటే మనం చాలా తక్కువ ప్రైజింగ్ లో మన కస్టమర్కి ఇస్తేనే వాళ్ళు కూడా సేల్ చేయడానికి ఉంటుంది కదా. ముందు హోల్సేల్లో అంటే
అన్న, చాలా మంది రంజాన్కి ఓన్లీ పెద్దవాళ్ళ కలెక్షన్ చూపిస్తారు, మన దగ్గర చిన్న పిల్లలకి ఏమైనా ఉన్నాయా అన్న డిజైనర్ కలెక్షన్స్ లా?
అన్న చిన్నపిల్లల కలెక్షన్ చూపిస్తారా అన్న? చిన్నపిల్లల చూడండి, ఇక్కడ చూడండి అన్న చిన్నపిల్లల కలెక్షన్ ఎంత బాగున్నాయి కలెక్షన్ అన్ని కంప్లీట్ మన రంజాన్ కోసం తీసుకొచ్చాం.
వావ్, ఇవన్నీ చిన్నపిల్లలకి
చిన్న చిన్న పిల్లలకి మనకి ఇప్పుడు వాళ్ళు చాలా అంటే చాలా బాగున్నప్పుడు కొత్త కలెక్షన్ వచ్చాయన్న దీంట్లో మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు, సేల్ కంపల్సరీగా అవుతాయి దీంట్లో. ఇంకా చాలా మంది అడుగుతున్నారు కదా, ఓవర్ ఏ మార్కెట్ లో మీరు చూడండి చిన్నపిల్లల వాళ్ళకి రెడీ కావు, మనం మన దగ్గరనే ఉన్నాయి. ఈ కలెక్షన్ మీరు కావాలంటే తీసుకోండి, కావాలంటే ఫోటో తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, మన కస్టమర్స్ మీకు స్క్రీన్ నెంబర్ వాళ్ళకి సెండ్ చేయండి, తీసుకోండి కంపల్సరీగా.
అన్న. ఇప్పుడు నువ్వు ఇందాక పెద్దవాళ్ళకి సూట్స్లో ఎంత ప్రాబ్లం పెట్టుకోవాలి ఇప్పుడు, సో చిన్నపిల్ల వాళ్ళకి కూడా దానికన్నా డబల్ రేట్ అమ్ముకోవచ్చా అన్న?
అన్న ఇప్పుడు చూడండి, మనం మార్కెట్కి వెళ్తాం, చిన్నపిల్లల వాళ్ళకి మార్జిన్ మీరు చూసే ఉంటారు మార్కెట్లలో ఎక్కువ మార్జిన్ పెట్టి చాలా మంది అమ్ముతారు. అదే మార్జిన్ మీరు డబుల్ మార్జిన్ పెట్టుకొని మీరు సేల్ చేసుకోవచ్చు ఈజీగా. మీరు
అంటే అన్న మన దగ్గర ఒక 100 రూపాయల ప్రోడక్ట్ని బయట 400 కూడా అమ్ముకోవచ్చు అంటూ.
100 రూపాయలది 400కి వెళ్తే సేల్ కాదన్న.
అన్న మన Ajmera Fashion నుంచి చాలా మంది కస్టమర్ పర్చేస్ చేస్తున్నారు, మన దగ్గరనే కొన్న వల్ల ఆ కస్టమర్కి ప్రాఫిట్ ఏంటిది అన్న?
నా మన దగ్గర నేను ఇంతకుముందు కూడా చెప్పాను నేను కస్టమర్ ప్రాఫిట్ ఏందో. మెయిన్ వచ్చేసి ఏంటంటే కస్టమర్ ప్రాఫిట్ ఏంటంటే క్లాత్ అనేది మన దగ్గర ప్రీమియం వస్తుంది అన్న, ప్రీమియం ఉండదు క్లాత్ వచ్చేసి. క్లాత్ కూడా డిఫరెన్స్ అనేది ఏముండదు మీకు
అని ఇప్పుడు ఏంటంటే చాలా మార్కెట్లలో చాలా మంది 50,000 మినిమం ఇన్వెస్ట్ చేయాలి, 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేయాలి మినిమం కొనుక్కోవాలంటారు కదా. సో మన దగ్గర కూడా చాలా మందికి ఏంటంటే 1,00,000 రూపాయల మినిమం బిల్ చేయాలని ఉంటుంది. సో మన దగ్గర ఎంత బిల్ చేయాలన్న?
అన్న, అంత అవసరమే లేదన్న మన దగ్గర. హాయ్ అందరికి, Ajmera Fashion Telugu స్వాగతం మీ అందరికి. ఇప్పుడు మెయిన్ తీసుకొచ్చిందంటే మన రంజాన్ సీజన్ వస్తుంది కదా మన దగ్గర. ఫస్ట్ అనేది ఏంటంటే మెయిన్ పాయింట్ వచ్చేసి మన వాళ్ళందరూ అనుకుంటున్నారు మన దగ్గర రంజాన్ కలెక్షన్ లేదు, చాలా తక్కువ ఉన్నాయని అనుకుంటున్నారు. కానీ మన దగ్గర వచ్చేసి మొత్తం రంజాన్ సీజన్ కోసమే మనం మొత్తం కౌంటర్స్ అనేది సెట్ చేసాం మనము. చూడండి కలెక్షన్ కూడా ఇక్కడ వచ్చేసి మన దగ్గర కంప్లీట్ కలెక్షన్స్ వచ్చేసి చూడండి, మన కాటన్ టైప్ లో కూడా ఉన్నాయి మన దగ్గర. టైప్ లో చూడండి కాటన్ టైప్ లో
3 పీస్ అన్న ఇవి
ఈయన 3 పీస్ వస్తాయి అన్న దీంట్లో మొత్తం కంప్లీట్ వస్తుంది, కాటన్ వస్తుంది ప్యూర్. చూడండి కావాలంటే చూడండి ఈ టైప్ లో కొంచెం పోస్టర్ కూడా ఇస్తాం మేము. కంప్లీట్ బ్యాగ్ వస్తుంది, ఇది బ్యాగ్ మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉండవన్న. కంప్లీట్ వచ్చేసి ఇక్కడ కూడా కాటన్ మొత్తం పెట్టాం మనం. ఇక్కడ వచ్చేసి కంప్లీట్ చూసుకోవచ్చు. ఇట్లా కాటన్ టైప్ లో, మన జార్జెట్ టైప్ లో, మన షిఫోన్ టైప్ లో అన్ని వస్తాయి.
ఓన్లీ ఇవే ఉన్నాయి అన్న కాటన్లోనే.
ఓన్లీ అంటే సపరేట్ సపరేట్ అన్న. ఒక కౌంటర్లో కాటన్ పెట్టాం, ఒక కౌంటర్లో వచ్చేసి సిల్క్ పెట్టాం, ఒక కౌంటర్లో వచ్చేసి మనం ఎంబ్రాయిడింగ్ పెట్టాం. ఇప్పుడు నెక్స్ట్ కౌంటర్ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఎంబ్రాయిడింగ్ దాంట్లో వస్తాయి, ఈ టైప్లో వస్తాయి దీంట్లో చూడండి. ఈ టైప్లో కంప్లీట్ కలెక్షన్ ఈ టైప్లో ప్రీమియం వస్తాయి దీంట్లో కలెక్షన్ కూడా చూడొచ్చు.
ఇవన్నీ స్టార్టింగ్ ఎంత రేట్ నుంచి అన్న మన దగ్గర?
స్టార్టింగ్ వచ్చేసి అన్న మన దగ్గర వచ్చేసి 80 రూపీస్ స్టార్ట్ అవుతాయి అన్న మన దగ్గర వచ్చేసి సూట్ కలెక్షన్స్ వస్తాయి మన రెడీమేడ్ దాంట్లో. దీంట్లో వచ్చే సూట్ దాంట్లో చూడండి ఈ టైప్లో కలెక్షన్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు కొన్ని కంప్లీట్ కలెక్షన్స్ ఉన్నాయి, ఈ టైపే కాదు ఇంకా కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర కావచ్చు ఇక్కడ. కానీ టోటల్ మనం బంచ్ టు బంచ్ తీసుకోవాలి, ఏదైనా సింగిల్ పీస్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉండవు అన్న. ఓకేనా?
అన్న మన దగ్గర చాలా సూట్స్ అనేది ఉన్నాయి అన్నావు కదా, సో మన ఎంత పెద్దగా ఉందన్న మన దగ్గర సూట్స్ అనేది?
నెక్స్ట్ సూట్ ఇది ఒక్కటే కాదన్న, ఇప్పుడు నేను చూపించింది చిన్నదే, ఇంకా 2-3 కౌంటర్లు ఉన్నాయి మన దగ్గర. కౌంటర్స్ కూడా నేను అన్ని చూపిస్తాను. కస్టమర్ చూసుకోవచ్చు, ఇక్కడ కస్టమర్ కూడా తీసుకుంటున్నారు. ఇక్కడ కంప్లీట్ కలెక్షన్స్ వాళ్ళు రంజాన్ కోసం వచ్చారు, కలెక్షన్ సెలెక్షన్ చేసుకున్నారు. అలాగే సెలెక్షన్ కూడా చూసుకోవచ్చు, ఇక్కడ సెలెక్షన్ చేశారు ఇవన్నీ కంప్లీట్ కలెక్షన్స్. ఇక్కడ నెక్స్ట్ కౌంటర్ మీకు చూపిస్తాను రండి. రంజాన్ చాలా తక్కువ అన్నారు కదా, కలెక్షన్ తక్కువ ఉందని. చూడండి ఇంకా కలెక్షన్ చూపిస్తారండి. రంజాన్ కలెక్షన్ వచ్చేసి చూడండి, ఇక్కడ కలెక్షన్ చూడండి, ఇక్కడ మన కంప్లీట్ కలెక్షన్స్ ఇక్కడ చాలా చాలా ఉన్నాయి కలెక్షన్స్ చూపిస్తారండి. ఇక్కడ కలెక్షన్ చూడొచ్చు ఇక్కడ
అన్న ఇంత పెద్దగా ఉందన్న మన దగ్గర కౌంటర్లు అన్నీ.
అన్న. చాలా మంది ఇంతకుముందు అనుకున్నారు చాలా తక్కువ కలెక్షన్స్ ఉన్నాయి, రంజాన్ కలెక్షన్ లేవు వీళ్ళ దగ్గర అని అనుకుంటున్నారు. అందుకనే మనం ఏం చేసామంటే కంప్లీట్ వాళ్ళ కోసమే, రంజాన్ కోసమే కౌంటర్స్ అనేది పెద్ద చేసామన్న. మనం కలెక్షన్ చూసుకోవచ్చు ఇక్కడ మన దగ్గర కంప్లీట్ చూడండి. ఈ టైప్ లో చూడండి, రెడీమేడ్ టైప్ లో కూడా ఉంది మన దగ్గర ఈ టైప్ లో కలెక్షన్. ఓకే, ఇది కంప్లీట్ మీకు రెడీమేడ్ టైప్ లో వస్తుంది. ఇంకా కలెక్షన్ మీకు కావాలనుకుంటే ఈ టైప్ లో కూడా మన దగ్గర ఉన్నాయి, అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ కావాలనుకుంటే మీకు ఇక్కడ ఆల్రెడీ మనం శాంపిల్ కోసం మనం తగిలిచ్చాము. ఈ కలెక్షన్ చూడొచ్చు మీరు ఇక్కడ. కంప్లీట్ రంజాన్ కోసం రెడీ చేసామండి. తొందరగా విజిట్ కాండి, కంప్లీట్ కలెక్షన్ మీరు తీసుకోండి. చాలా తక్కువ రేట్లో మన దగ్గర వచ్చాయి కలెక్షన్స్. చూడండి ఇక్కడ కలెక్షన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. పాకిస్తాన్ టైప్లో కావాలంటే పాకిస్తాన్ టైప్లో మనకి చూడండి collections, different different collections. Screen shot తీసుకోండి, స్క్రీన్ నెంబర్ పంపించండి తొందరగా. తర్వాత మీరు తర్వాత లేవు మళ్ళీ రంజాన్ అయిపోయిన తర్వాత అడిగితే మాత్రం ఉండవు, అవి కలెక్షన్స్ అన్నీ అయిపోతూనే ఉంటాయి మన దగ్గర. చూడండి కలెక్షన్స్ ఇవన్నీ కంప్లీట్ కలెక్షన్.
ఇవన్నీ పర్చేజ్ చేయాలంటే ఓన్లీ అజ్మీర్ ఫ్యాషన్కి విజిట్ చేయాలి అన్న.
ఓన్లీ Ajmera Fashion visit చేయాలన్న, ఒకవేళ రావడం కుదరకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు మీరు. ఓకేనా? స్క్రీన్ నెంబర్ వాళ్ళకి కాల్ చేయండి. మీకు ఒకవేళ రావడం మీకు కుదరలేదు, ఒకవేళ వీడియో కాల్ ఫెసిలిటీ మీకు అర్థం కావట్లేదు అనుకుంటే ఫొటోస్ పంపించినా ఫొటోస్ పంపిస్తారు. రియల్ ఫోటో కావాలంటే రియల్ ఫోటో పంపిస్తారు, పీడిఎఫ్ కావాలంటే పీడిఎఫ్ కూడా వాట్సాప్ చేస్తారన్న మన దగ్గర. టోటల్ మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ వచ్చాయి చూడండి. చాలా అంటే చాలా ఫినిషింగ్ ఇస్తారు దీంట్లో, మొత్తం ఫినిషింగ్ సీక్వెన్స్ ఇచ్చారు. మొత్తం ఫినిషింగ్ తో పాటు క్లాత్ కూడా హెవీ వస్తుంది, మనం చూసుకోవచ్చు. క్లాత్ కూడా ఇక్కడ చాలా చాలా హెవీ వచ్చింది ఫినిషింగ్ కూడా.
ఇవన్నీ హ్యాండ్ వర్క్ అన్న కలెక్షన్స్ ఇవన్నీ ఇక్కడ ఉన్నాయన్నీ.
హ్యాండ్ వర్క్ వస్తుంది అన్న, మిషన్ వర్క్ వస్తుంది, మొత్తం అన్ని కంప్లీట్ ఉంటాయి. జార్జెట్ ఉంటుంది, షిఫోన్ ఉంటుంది, కాటన్ ఉంటుంది. ఇంకా ఫ్యాన్సీలో కావాలంటే జిమ్మిచ్చు క్లాత్లో కావాలంటే జిమ్మిచ్చు క్లాత్లో. ఫినిషింగ్ చూడండి ఎంత ఫినిషింగ్ ఇచ్చాం మనం కంప్లీట్ కలెక్షన్.
అన్న ఇప్పుడు చాలా మంది డౌట్ ఏంటంటే చాలా మార్కెట్లలో సేమ్ కలెక్షన్స్ ఉంటాయి కదా, సో మన దగ్గర కూడా సేమ్ ప్రైజింగ్లు ఉంటుందా లేకుంటే ఎక్కువ తక్కువ ఉంటాయా అన్న?
మన దగ్గర ఇంకా చాలా తక్కువ రేట్ దొరుకుతుంది అన్న మన దగ్గర.
ఎందుకని అట్లా
అన్న మన దగ్గర వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం చాలా అంటే చాలా తక్కువ రేట్లో మనం తెప్పిస్తాం కాబట్టి మనకు మార్జిన్ కూడా చాలా తక్కువ పడుతుంది. ఎందుకంటే మనం చాలా తక్కువ ప్రైజింగ్లో మన కస్టమర్కి ఇస్తేనే వాళ్ళు కూడా సేల్ చేయడానికి ఉంటుంది కదా ముందు. ఎందుకంటే మనం ఎక్కువ రేట్ పెట్టి అమ్ముతాం, వేరే షాప్ వాళ్ళు ఎక్కువ రేట్ అమ్ముతారు, అదే రేట్ మనం అమ్మితే మార్జిన్ అనేది వాళ్ళ కస్టమర్స్ అనేది ఉండదు. అందుకే మనం తక్కువ రేట్లో మనం అమ్ముతాము, మార్జిన్ కూడా తక్కువ ఉంటుంది, కస్టమర్స్కి ఎక్కువ మార్జిన్ పెట్టుకుని అమ్ముకోవచ్చు మీరు.
అన్న? మన అజ్మీర్ ఫ్యాషన్ నుంచి చాలా మంది కస్టమర్ పర్చేస్ చేస్తున్నారు, మన దగ్గరనే కొన్న వల్ల ఆ కస్టమర్కి ప్రాఫిట్ ఏంటిది అన్న?
నా మన దగ్గర నేను ఇంతకుముందు కూడా చెప్పాను నేను కస్టమర్ ప్రాఫిట్ ఏందో. మెయిన్ వచ్చేసి ఏంటంటే కస్టమర్ ప్రాఫిట్ ఏంటంటే క్లాత్ అనేది మన దగ్గర ప్రీమియం వస్తుంది అన్న, ప్రీమియం ఉండదు క్లాత్ వచ్చేసి. క్లాత్ కూడా డిఫరెన్స్ అనేది ఏముండదు మీకు, డ్యామేజ్ అనేది ఉండదు, క్లాత్ ఇష్యూ ఏముండదు. కస్టమర్కి మీరు ఈజీగా మీరు సేల్ చేయొచ్చు. కస్టమర్ డైరెక్ట్ మీరు చూపిస్తారు, ఇట్లా చూపించిన తర్వాత వాళ్ళు డైరెక్ట్ కస్టమర్ దూరం వాళ్ళు సెలెక్షన్ చేసుకుంటారు. క్లాత్ బట్టి మెయిన్ ప్రాఫిట్ ఉంటుంది. నేను క్లాత్ మనం మంచిగా ఇస్తేనే కదా కస్టమర్ మన దగ్గర ప్రాఫిట్ అని చూస్తారు. ప్లస్ వాళ్ళకి కలెక్షన్ కూడా బాగుంది, ఎక్కువ మార్జిన్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు మనం. హోల్సేల్లో అంటే
అన్న చాలా మంది రంజాన్కి ఓన్లీ పెద్దవాళ్ళకి కలెక్షన్ చూపిస్తారు, మన దగ్గర చిన్నపిల్లలకి ఏమైనా ఉన్నాయా అన్న డిజైనర్ కలెక్షన్స్ లా?
అన్న చిన్నపిల్ల కలెక్షన్ చూపిస్తారా అన్న? చిన్నపిల్లల చూడండి, ఇక్కడ చూడండి అన్న చిన్నపిల్లల కలెక్షన్ ఎంత బాగున్నాయి కలెక్షన్ అన్ని కంప్లీట్ మన రంజాన్ కోసం తీసుకొచ్చాం.
వావ్, ఇవన్నీ చిన్నపిల్లలకి.
చిన్న చిన్న పిల్లలకి మనకి ఇప్పుడు వాళ్ళు చాలా అంటే చాలా బాగున్నప్పుడు కొత్త కలెక్షన్ వచ్చాయన్న దీంట్లో మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు, సేల్ కంపల్సరీగా అవుతాయి దీంట్లో. ఇంకా చాలా మంది అడుగుతున్నారు కదా, ఓవర్ ఏ మార్కెట్ లో మీరు చూడండి చిన్నపిల్లల వాళ్ళకి రెడీ కావు, మనం మన దగ్గరనే ఉన్నాయి. ఈ కలెక్షన్ మీరు కావాలంటే తీసుకోండి, కావాలంటే ఫోటో తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, మన కస్టమర్స్ మీకు స్క్రీన్ నెంబర్ వాళ్ళకి సెండ్ చేయండి, తీసుకోండి కంపల్సరీగా.
అన్న ఇప్పుడు నువ్వు ఇందాక పెద్దవాళ్ళకి సూట్స్లో ఎంత ప్రయోజనం పెట్టుకోవాలి ఇప్పుడు, సో చిన్నపిల్ల వాళ్ళకి కూడా దానికన్నా డబల్ రేట్ అమ్ముకోవచ్చా అన్న?
అన్న ఇప్పుడు చూడండి, మనం మార్కెట్కి వెళ్తాం, చిన్నపిల్లల వాళ్ళకి మార్జిన్ మీరు చూసే ఉంటారు మార్కెట్లలో ఎక్కువ మార్జిన్ పెట్టి చాలా మంది అమ్ముతారు. అదే మార్జిన్ మీరు డబుల్ మార్జిన్ పెట్టుకొని మీరు సేల్ చేసుకోవచ్చు ఈజీగా. మీరు
అంటే అన్న మన దగ్గర ఒక 100 రూపాయల ప్రోడక్ట్ని బయట 400 కూడా అమ్ముకోవచ్చు అంటావు.
100 రూపాయలది 400కి వెళ్తే సేల్ కాదన్న, ఎప్పుడైనా అర్థం చేసుకో. అంత మనం ఆశించొద్దు ఎప్పుడైనా కూడా.
అంటే చిన్నపిల్లలు అన్నట్టు అన్న, ఇప్పుడు పెద్ద పిల్లలు అంటే అంటున్నావు కదా.
ఇప్పుడు 100 రూపాయలు ఎప్పుడైనా కూడా 400కి అమ్మితే మనకి అంత మార్జిన్, మనం అంత ఆశపడ్డాం అనుకోండి, కస్టమర్స్ అని మన దగ్గరికి రారు, తక్కువ అవుతారు. అందుకని మనం ఏం చేయాలంటే 100 రూపాయలది మనం ఒక 250 రూపాయలు లేకపోతే 300 రూపాయలు లేకపోతే అంత 300 పెట్టి 50 రూపాయలు తగ్గించినా కూడా ఏం కాదు, కస్టమర్కి వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవుతారు, వాళ్ళు కూడా హ్యాపీ అవుతారు. నెక్స్ట్ టైం ఏం చేస్తారంటే అరే వీళ్ళు తగ్గిస్తున్నారు మనకి తీసుకున్నప్పుడు అని కస్టమర్స్ మనకి మళ్ళీ వస్తూ ఉంటారు. మన కస్టమర్స్ అనేది ఇప్పుడు మనం డైరెక్ట్ వాళ్ళకి హెవీ రేట్ చెప్పి 400 ఫిక్స్ రేట్ అన్నాం అనుకోండి, కస్టమర్స్ అనేది మన దగ్గర చాలా ఎక్కువ. ఎందుకంటే తక్కువ కస్టమర్స్ ఎందుకు వస్తున్నారంటే మెయిన్ అంటే మీ చేసే తప్పే మెయిన్ అనేది. ఇప్పుడు అందరి షాప్స్ ఉన్నాయి మనకి, మాల్స్ కావచ్చు, లేకపోతే చిన్న చిన్న షాప్స్ కావచ్చు, ఇంట్లో నుంచి అమ్మే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. మనం ఏం చేయాలంటే మనం ఇప్పుడు వాళ్ళు అమ్మే రేట్ కన్నా మనం ఒక 50 రూపాయలు తగ్గించి అమ్మేమనుకోండి, కస్టమర్స్ అని మన దగ్గరికి వస్తారు. ప్లస్ పాయింట్ ఇంకోటి ఏం చెప్పనా, ఇప్పుడు కలెక్షన్ తీసుకెళ్తారు, మీరు తీసుకెళ్ళి ఏం చేస్తారు, షాప్ లో పెట్టుకుంటాం అంతే. కానీ ఇలా డమ్మీకి వేర్ చేస్తేనే కదా, ఇప్పుడు చూడండి ఎంత హైలైట్ అయిందో. ఇప్పుడు ఇదనే కాదు, ఇట్లా మనం డమ్మీస్కి వేర్ చేయం, పెద్ద వాళ్ళే కూడా చూడండి ఆ డమ్మీస్కి వేర్ చేస్తాం. అలా వేర్ చేస్తేనే కస్టమర్స్కి అనేది వాళ్ళకి అవుపడతాయి మన దగ్గర ఈ కలెక్షన్ ఉన్నాయని. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను వీడియో ఎలా చేస్తున్నాను అలానే మీరు కూడా స్టార్ట్ చేయండి. ఇన్స్టాగ్రామ్ కావచ్చు, లేకపోతే మన వాట్సాప్లో వీడియో పెట్టుకోవడం కావచ్చు, ఫొటోస్ తీసుకొని మన గ్రూప్ తయారు చేసుకుని కస్టమర్ మన ఇంటి వాళ్ళు ఉంటారు కదా తీసుకునే వాళ్ళు, మన ఏరియా బట్టి వాళ్ళ గ్రూప్ తయారు చేసుకుని వాళ్ళ ఫొటోస్ వేయండి, కొత్త కలెక్షన్ వచ్చాయి నా దగ్గర అని. అలా పెట్టుకుంటే మీకు సేల్ అనేది ఖచ్చితంగా అవపడుతుంది. అవపడకపోతే నన్ను అడగండి, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీకు సేల్ అవుతుంది.
అని ఇప్పుడు ఏంటంటే చాలా మార్కెట్లలో చాలా మంది 50,000 మినిమం ఇన్వెస్ట్ చేయాలి, 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేయాలి మినిమం కొనుక్కోవాలంటారు కదా. సో మన దగ్గర కూడా చాలా మందికి ఏంటంటే 1,00,000 రూపాయల మినిమం బిల్ చేయాలని ఉంటుంది. సో మన దగ్గర ఎంత బిల్ చేయాలన్నా?
అన్న అంత అవసరమే లేదన్న మన దగ్గర. ఇప్పుడు మీరు 1,00,000 రూపాయలు చేస్తారు, 1,00,000 రూపాయలకి ఏంటంటే స్టాక్ ఎక్కువ వస్తుంది మన దగ్గర, ఎక్కువ మనకి కనిపిస్తుంది దాంట్లో స్టాక్ కస్టమర్స్ అనేది. ఇప్పుడు మినిమం పర్చేస్ మన దగ్గర అయితే 25,000 ప్లస్ పర్చేస్ చేసుకోవచ్చు. 25,000 ప్లస్ మీరు 30,000 కావచ్చు, 50,000 కావచ్చు, 1 lakh కావచ్చు, 2 lakhs కావచ్చు, ఎంతైనా ప్రాఫిట్ పెట్టుకొని మీరు సేల్ చేసుకోవచ్చు. మీరు కలెక్షన్ మీరు సూరత్కి వచ్చి మీరు విజిట్ అవుతారంటే విజిట్ కానీ పికప్ అండ్ డ్రాప్ కూడా మన దగ్గర ఉంది. మనం వెహికల్ పంపిస్తాం స్టేషన్కి రాగానే మన స్కీమ్ నెంబర్ వాళ్ళకి కాల్ చేయండి, వాళ్ళు అటెండ్ చేస్తారు. విజిట్ వాళ్ళు వచ్చి మీరు పికప్ చేసుకుంటారు. కావాలంటే స్టేషన్ బయట మన రిసెప్షన్ ఉంది, తిరుపతి ఇంటర్నేషనల్ కింద మన రిసెప్షన్ ఉంది. ఆ రిసెప్షన్కి వెళ్ళి కూర్చున్నా కూడా వెహికల్ వస్తుంది, పికప్ చేసుకుంటారు కస్టమర్. ఒకవేళ రావడం లేదు అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ మన తెలుగు వాళ్ళ నెంబర్, ఆ నెంబర్కి కాంటాక్ట్ కాండి. మీకు వాళ్ళ విజిట్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఆ తెలుగు వాళ్ళ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫొటోస్ అన్న ఫొటోస్ పంపిస్తారు. వీడియో కాల్ అంటే వీడియో కాల్ సెలెక్షన్ చేసుకోవచ్చు. లేదనుకుంటే మీరు ఒకవేళ కస్టమర్ రావాలనుకుంటే రాండి, మీకు విజిట్ చేపిస్తాం. తెలుగు పర్సన్ ఇస్తారు, తెలుగు వాళ్ళే మీకు మొత్తం చూపిస్తారు. ఓకేనా? స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ కాండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.